సూర్యాపేట హుజూర్నగర్ రెవిన్యూ సబ్ డివిజన్ కార్యాలయంలో మత్తు పదార్థాల చలామణి కట్టడి మరియు మత్తు పదార్థాల రవాణా నియంత్రణపై డివిజన్ స్థాయి అధికారులతో ఆర్డీఓ, డీఎస్పీ సమావేశం. ఈ సమావేశంలో పోలీస్ సిబ్బంది, తహసీల్దార్లు, సిడిపిఓ, వైద్య, విద్య, మున్సిపాలిటీ, ఎక్సైజ్ అధికారులు పాల్గొన్నారు.
జిల్లా స్థాయి అధికారులతో సమావేశం నిర్వహించారు. అలాగే డివిజన్ లెవెల్లో కూడా అందరు అధికారులతో సమావేశాన్ని నిర్వహించి ఇక్కడ కూడా అంటే ప్రజల లోపల అవగాహన కల్పించడం, అట్లాగే రవాణాను నియంత్రించడం అనే అంశాలపైన డివిజన్ అధికారులతో ఈరోజు సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ ముఖ్యంగా డ్రగ్స్ మన రాష్ట్రంలో రావడానికి ముఖ్యంగా సూర్యాపేట జిల్లా ఆంధ్రాతో బోర్డర్ కలిగి ఉండడం వల్ల ఇక్కడ రవాణా అనేది ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. సో ఇక్కడ పోలీసు చెక్ పోస్ట్ ఒకటి ఉంది, అయినప్పటికీ అక్కడక్కడ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి అది కట్టడి చేయడం, అట్లాగే ఎక్కడైనా వినియోగం ఉన్న దగ్గర అటువంటి వినియోగం చేస్తే ఎటువంటి దుష్ప్రభావాలు ఉంటాయి అనేటివి ప్రజలకు తెలియజేయడం కోసం, అట్లాగే వాటిని వివరించి వారిని అప్రమత్తం చేయడం కోసం ఈ కార్యక్రమం జరిగింది. దీనిలో భాగంగా అన్ని స్కూళ్ళల్లో కానీ కాలేజీల్లో కానీ కమిటీలు వేసుకొని వాళ్లకు ముఖ్యంగా యువతకు ఉంటుంది కాబట్టి వాళ్ళ ద్వారా అవేర్నెస్ కల్పించడం అనేది, అట్లాగే మిగతా డిపార్ట్మెంట్స్ అన్ని లైన్ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా పాల్గొని వాళ్ళు కూడా వాళ్ళ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళ పబ్లిక్ యాక్టివిటీస్లో ఏదైతే ఉంటుందో దాని ద్వారా కూడా ప్రజలకు అవేర్నెస్ కల్పించడం, ముఖ్యంగా పోలీస్ వాళ్ళు అట్లాగే ఎక్సైజ్ డిపార్ట్మెంటు దీనికి సంబంధించి కూడా వారు కూడా ఏ విధంగా చర్యలు తీసుకుంటున్నారనేది ఈ సమావేశంలో చర్చించడం జరిగింది. ముఖ్యంగా డ్రగ్స్ యొక్క నియంత్రణను ఖచ్చితంగా రవాణాను కూడా నియంత్రించాలనే దానిపైన ఈరోజు సమావేశం జరిగింది. అందరూ అధికారులు హాజరై వారి ఈ సమావేశంలో వారు తీసుకున్న కార్యక్రమాలను వివరించారు.